హాయ్ అందరికి, welcome back to Richie Diaries. First time మా ఛానల్ చూస్తున్నట్లయితే కిందలో బెల్ ఐకాన్ ఉంటుంది, వెళ్ళి దాన్ని క్లిక్ చేసుకొని ఆల్ అని నొక్కండి. ఎందుకంటే నేను చేస్తున్న వీడియోస్ ఎప్పటికప్పుడు మీ ఫోన్ లో చూసేయచ్చు. సో ఇంతకు ముందు నా ప్రెగ్నెన్సీ సిరీస్ అనేది స్టార్ట్ చేసినప్పుడు ప్రెగ్నెన్సీ సిరీస్ వైజ్ ఏవైతే నేను ఎపిసోడ్స్ చేస్తూ వస్తున్నానో సో దానికి చాలా మంచి రీచ్ వచ్చింది, చాలా కమెంట్స్ వస్తున్నాయి. అండ్ బేబీ గర్ల్ బాయ్ symptoms ఎలా ఉంటాయి, స్కాన్స్ ఏంటి, మీకు ఎలా ఉండింది, చాలా డిఎమ్స్ వస్తున్నాయి నాకు. సో వాటన్నిటికీ నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను, ఎందుకంటే రిచి పెద్దగా అవుతున్నాడు కాబట్టి నేను take care of so many time, అంటే బాగా టైం వాటితో స్పెండ్ చేయాల్సి వస్తుంది. వాడికి కబుర్లు చెప్పడం కానీ, వాటితో గేమ్స్ ఆడటం కానీ, బయట పార్క్స్ కి తీసుకెళ్ళడం కానీ ఇలాంటివి అవుతున్నాయి. సో వీడియోస్ అందుకే చాలా వరకు డిలే అవుతూ ఉన్నాయి. సో ఇప్పటి నుంచి ఇలా కొంచెం రెగ్యులర్ గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. I hope weekly once ఒక్క వీడియో అయినా పెట్టడానికి నేను ట్రై చేస్తాను. అండ్ నెక్స్ట్ ఈ రోజు అయితే మనం NT scan గురించి డిస్కస్ చేసుకున్నాము. సో ఇంతకు ముందు అయితే నేను టిఫా స్కాన్ గురించి ఫస్ట్ వీడియో పెట్టున్నాను. ఎందుకంటే టిఫా నేను అసలు NT scan అంటే సెకండ్ మంత్ నుంచి థర్డ్ మంత్ ఒక వీడియో పెట్టుండే. సో అప్పుడు ఏంటంటే అందులోనే కొంచెం NT scan గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఉండే. సో అందుకోసం అంటే NT scan గురించి మొత్తం అంటే ప్రాపర్ గా వీడియోస్ పెట్టలేదు. సో నాకు టిఫా స్కాన్ ఇంకా ఎపిసోడ్ 4 3 or TIFFA scan అయితే పెట్టున్నాను. సో దానికి కూడా చాలా కామెంట్స్ వచ్చాయి, మంచి రీచ్ వచ్చింది. సో టిఫా స్కాన్ క్లారిటీగా చేసే ముందు అసలు NT scan చేయాల్సింది ఉండింది, ఎందుకంటే NT scan తర్వాతనే టిఫా స్కాన్ అనేది చేస్తారు. అండ్ టిఫా స్కాన్ కి NT scan కి మధ్యలో డబుల్ మార్కర్ కానీ త్రిబుల్ మార్కర్ స్కాన్స్ అనేవి చేస్తూ ఉంటారు. సో నేను టిఫా స్కాన్ ముందే పోస్ట్ చేశాను. సో మీకు ఆ వీడియో కావాలనుకుంటే కింద లింక్ ఇస్తాను, వెళ్ళి చూసేసేయండి. అండ్ NT scan ఏంటంటే 11 వీక్స్ నుంచి 14 వీక్స్ మధ్యలో చేసే స్కాన్ ని NT scan అని అంటారు. The most important scan for the whole pregnancy అన్నమాట. సో బేబీ అబ్నార్మల్ గా ఉన్నా కానీ, జెనెటిక్ ప్రాబ్లమ్స్ కానీ, క్రోమోజోమ్ ప్రాబ్లమ్ కానీ ఏదైనా ఉన్నా కానీ మనం ఈ చిన్న ఫేజ్ లోనే, అంటే బేబీ పెద్దగా అయిపోయిన తర్వాత మనకి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ చెప్పినా కానీ మనం కనాల్సిందే. సో బేబీ కొంతమంది అబ్నార్మల్ గా పుడతారు, కాళ్ళు చేతులు మీరు చూస్తూనే ఉంటారు కదా. సో అలాంటివి ఏవైనా ఉన్నా కానీ NT scan లో ఏంటంటే మనకు మంచి అన్ని తెలిసిపోతాయి. సో ఏదైనా ప్రొసీజర్ నెక్స్ట్ స్టార్ట్ అంటే మూవ్ ఆన్ అవ్వాలనుకున్నా కానీ, ఏ సమ్ బేబీ అబ్నార్మల్ గా ఉండి ప్రొసీజర్ చేయాలన్నా మూవ్ ఆన్ అవ్వాలనుకున్నా, సో మనం ఎక్కువ అటాచ్మెంట్ కాకుండా ఎఫెక్షన్స్ అంటే ఎక్కువ బేబీతో అటాచ్ కాకుండా, సో బేబీ అబ్నార్మల్ గా ఉన్నప్పుడు మనం కాదనుకోవడమే బెటర్ అన్నమాట. సో వాళ్ళను కానీ లేకపోతే తర్వాత వాళ్ళకి ఇబ్బంది మనకి ఇబ్బంది పడే కన్నా బేబీ అబ్నార్మల్ ఉన్నప్పుడు నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, సో డాక్టర్స్ ఆల్రెడీ చెప్తూనే ఉంటారు baby is not good, abnormal nose కానీ, స్పైనల్ అంటే వెన్నుముక కానివ్వండి, నోస్ కానివ్వండి, అంటే మేనరికం పెళ్లిళ్ళు, లేట్ ప్రెగ్నెన్సీస్, మళ్ళీ తర్వాత అంటే ఏజ్ కొంచెం ఏజ్ ఎక్కువైన వాళ్ళకి ప్రెగ్నెన్సీస్ వచ్చినప్పుడు బేబీస్ అంతా పర్ఫెక్ట్ గా ఉండరన్నమాట. సో కరెక్ట్ టైంలో పుట్టే బేబీస్ కన్నా వీళ్ళు డిఫరెంట్ గా ఉంటారన్నమాట. సో క్రోమోజోమ్స్ కానివ్వండి, జెనెటిక్ ప్రాబ్లమ్స్ రావడానికి చాలా ఎక్కువ అంటే వీళ్ళకు ఉంటుందన్నమాట ఫోకస్. సో ఎప్పుడైనా కానీ బేబీ ఒకవేళ బాగాలేదనుకుంటే, I'm sorry ఇది చెప్తున్నందుకు, బేబీ ఒకవేళ బాగాలేదంటే మీ డాక్టర్ ఏ సజెషన్ ఇస్తారో సో ప్లీజ్ దానికి మీరు మూవ్ ఆన్ అవ్వండి. ఎస్పెషల్లీ ఈ NT scan ఎందుకు చేస్తారంటే, బేబీ మన ఊమ్లో మన పొట్టలో ఉన్నప్పుడు ఈ NT scan లో బేబీ యొక్క నెక్ ఉంటుంది కదా, ఈ నెక్ దగ్గర నీరు అనేది ఆ స్కిన్ థిక్ గా ఉందా, పల్చగా ఉందా, అసలు ఏ క్వాంటిటీలో ఉంది, అండ్ then bone ఎలా ఉంది, నోస్ బోన్ ఎలా ఉంది, ఐస్ కానీ ఇవన్నీ చాలా డీటెయిలింగ్ గా చూస్తారన్నమాట. సో ఏ చిన్న అబ్నార్మల్ ఉన్నా కానీ, క్రోమోజోమ్ ఎఫెక్ట్స్ కానీ, బేబీ అబ్నార్మల్ గా ఉన్నా కానీ పేరెంట్స్ కి ఈ NT scan లో చెప్తారు. సో ఈ NT scan లో కనుక క్లారిటీగా క్లియర్ గా తెలియకపోతే దాన్ని డాక్టర్ ఏం చేస్తారంటే డబుల్ మార్కర్ కి కానీ ట్రిపుల్ మార్కర్ కి కానీ రిఫర్ చేస్తారు. సో ఈ NT scan special గా చేసేది ఏంటంటే, మన ఇంతకు ముందు నేను చెప్పాను కదా, ఎవరైతే లేట్ ప్రెగ్నెన్సీస్ కానీ లేకపోతే మేనరికం ఉంటారో సో వాళ్ళకి ఇది చేస్తారన్నమాట. అండ్ నాకు NT scan చేసినప్పుడు ఏంటంటే చాలా వరకు డాక్టర్స్ ఏంటంటే NT scan లో కొంచెం బేబీ వీక్ ఉంది, వాటర్ తాగాలి, వాటర్ కంటెంట్, ఉమ్మ నీరు ఎలా ఉంది, ఇలా అన్ని చెప్తూ ఉంటారు. సో మనం ఫస్ట్ నుంచి మనం ఆ టేక్ కేర్ ఆఫ్ చేసుకున్నామంటే డాక్టర్ దగ్గరికి స్కానింగ్కి వెళ్ళినప్పుడు అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. సో కొంతమందికి ఏంటంటే చాలా వరకు వామిట్స్ అవుతూ ఉంటాయి, ఫుడ్ సరిగ్గా తినరు, వాటర్ సరిగ్గా తీసుకోరు. సో దాని వల్ల మనకు ప్రెగ్నెన్సీ పైన కూడా ఎఫెక్ట్ అనేది పడుతుంది. ఎప్పుడైనా కానీ మనము హ్యాపీ ఉండాలి, ప్లస్ మైండ్ కూడా ఏంటంటే ఫ్రీగా ఉంచుకోవాలి, హ్యాపీగా ఉండాలి. మనం ఎప్పుడైతే హ్యాపీగా ఉంటామో లోపల బేబీ కూడా అంతే హ్యాపీగా ఉంటుంది. అండ్ then ఇప్పుడు ప్లస్ ఈ NT scan లో ఏంటంటే ఉమ్మ నీరు క్వాంటిటీ ఎంత ఉందనేది చూస్తారు. ఒకవేళ తక్కువ ఉంటే దానికి ఇంక్రీజ్ చేయడానికి సమ్ డ్రింక్స్ are tablets ఇస్తారు. కోకోనట్ వాటర్ చాలా వరకు తాగేమని చెప్తూ ఉంటారు. అండ్ then next ఏంటంటే దీంట్లో ప్లజెంటా ఉంటుంది కదా, ఈ 3 మంత్స్ అంటే థర్డ్ మంత్ నుంచి ప్లజెంటా అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఈ థర్డ్ మంత్ నుంచి బేబీకి మన నుంచి ఫుడ్ అనేది మెల్లిమెల్లిగా పోతుంది అన్నమాట ప్రోటీన్ రూపంలో. సో అందుకోసం అని చెప్పేసి థర్డ్ మంత్ నుంచి ప్లజెంటా అనేది ఫామ్ అయిపోతుంది. ఈ NT scan లో ప్లజెంటా లో లైన్ ఉందా, అప్పర్ లైన్ ఉందా అనేది చూస్తారనమాట. ఈ ప్లజెంటా గురించి నేను మంచి డీటెయిలింగ్ ఒక వీడియో చేస్తాను. సో ఇప్పుడైతే ర్యాండమ్ గా చెప్పిస్తాను. సో ప్లజెంటా ఎట్ సైడ్ ఉంది, పొజిషన్ ఎలా ఉంది, ఒకవేళ కింది భాగంలో ఉందా, వెనక భాగంలో ఉందా, అడ్డంలో ఉందా అనేవి చూసి, ఒకవేళ మేబీ కింది ఈ సర్విక్స్ లెంత్ ఉంటుంది కదా, సో సర్విక్స్ లెంత్ అనేది చూస్తారు. ఒకవేళ ఈ సర్విక్స్ లెంత్ ఎక్కువగా ఓపెన్ అయి ఉంటే కనుక స్టిచెస్ అనేది వేస్తారు. సో ఎందుకంటే కొంతమందికి ఈ సర్విక్స్ లెంత్ అనేది ఓపెన్ అయిపోయి ఏంటంటే ఉమ్మనీరు కారేయడం అంటే అబార్షన్ లాంటివి అవుతూ ఉంటాయి. సో NT scan లో సర్విక్స్ లెంత్ ఓకే ఉందా, ప్లజెంటా పొజిషన్ ఓకే ఉందా, అండ్ ఉమ్మనీరు ఓకే ఉందా అనేది ఇలాంటివన్నీ చెక్ చేస్తారు. ఎందుకంటే మనము ఈ NT scan తర్వాత మళ్ళీ వెళ్ళాల్సింది టిఫా స్కాన్ కి వెళ్తాము కాబట్టి సో అందుకని చెప్పేసి ఏంటంటే ఈ NT scan లో ఇవన్నీ డీటెయిలింగ్ గా మనకు చాలా వరకు ఎక్స్ప్లెయిన్ అయితే చెయ్యరు, మనం అడగాలి, అడిగి కనుక్కొని డౌట్ క్లారిఫికేషన్ చేసుకొని ఇంటికి రావాలి మనకు ఏదైనా డౌట్ ఉంటే కనుక. సో NT scan లో మాత్రం బేబీ నేను చెప్పా కదా, బేబీ యొక్క నెక్ దగ్గర స్కిన్ థిక్గా ఉందా, పల్చగా ఉందా, వాటర్ కంటెంట్ ఎంత ఉంది, అండ్ మన సర్విక్స్ లెంత్ ఎంత ఉంది, అండ్ then మన ప్లజెంటా పొజిషన్ ఎటువైపు ఉంది, ఒకవేళ లేట్ ప్రెగ్నెన్సీకి అయితే లేకపోతే మేనరికం చేసుకుంటే ఎలా ఉంటుంది, లేకపోతే ఈ NT scan లో క్లారిటీగా కనిపించకపోతే డబుల్ మార్కర్ కి కానీ లేకపోతే ట్రిపుల్ మార్కర్ కి కానీ డాక్టర్ రిఫర్ చేస్తారు. సో ఇదన్నమాట. అండ్ ఇంకొంతమంది నన్ను ఏమడుగుతున్నారంటే, అక్క ప్రెగ్నెన్సీ కిట్ ఉంటుంది కదా, టెస్ట్ చేసుకుంటే పాజిటివ్ వస్తుంది, then ఇంకోటి నెగిటివ్ వస్తుంది, and then next vomits, acne pimples, glows, mets ఉంటాయి కదా, సో వీటి గురించి కామెంట్స్ చేస్తున్నారు నాకు చాలా వరకు. సో నేను ఈ బేబీ గర్ల్ ఆర్ బాయ్ వాటి గురించి ఒక మంచి క్లారిటీ వీడియో అనేది చేస్తాను. ఎందుకంటే నా ప్రెగ్నెన్సీలో నేను లాట్ ఆఫ్ చూసాను అన్నమాట. సో నాకున్న సిమ్టమ్స్ కి, నాకైన ఎక్స్పీరియన్స్ కి, వేరే వాళ్ళు చెప్పిన ఎక్స్పీరియన్స్ కి అసలు సంబంధమే లేదన్నమాట. బేబీ గర్ల్ బాయ్ అసలు ఏమైంది అనే దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అండ్ NT scan అయితే మీకు క్లారిటీగా తెలిసింది కదా, NT scan లో ఏం ఉండదు, జస్ట్ 3 మంత్స్ తర్వాత, అంటే 3 మంత్స్ తర్వాత 11 to 14 weeks లో మధ్యలో చేస్తారు. అండ్ స్పెషల్ గా చెప్పాలంటే 13 weeks 6 days లోపు అయితే the better అన్నమాట. సో అంతకు మించి ఏం లేదు. బేబీ హెల్తీగా ఉందా, బేబీ నోస్ గానీ ఐస్ గానీ, లేకపోతే ఈ వెన్నుముక ఏర్పడుతుంది కదా, సో అవన్నీ కరెక్ట్ గా ఉన్నాయా, బేబీ నెక్స్ట్ అప్కమింగ్ ఫ్యూచర్ కి చాలా బాగుంటుందా లేదా అనే దాని గురించి డాక్టర్ మీకు ఎక్స్ప్లెయిన్ గా మీరు వెళ్ళే కన్సల్ట్ అయ్యే డాక్టర్ ని మీరు అడిగి మంచిగా ఈ వీడియోలో కాకుండా మీకు ఏదైనా మీకు వస్తుంది కదా రిపోర్ట్, మీరు స్కాన్ చేయించుకున్న తర్వాత, సో ఆ స్కాన్ లో మీకు ఏదైనా, కొంతమంది అసలు స్కానింగ్స్ లో కూడా మొత్తం ఇవ్వట్లేదు. అంటే ఏంటంటే రిపోర్ట్ కొన్ని పాయింట్స్ ఇస్తున్నారు. నేను చాలా వరకు యూట్యూబ్ లో చూసాను, నా స్కాన్ రిపోర్ట్స్ చూసాను, మా ఫ్రెండ్స్ వాళ్ళవి చూసాను, కానీ చాలా తక్కువ పాయింట్స్ అనేవి కౌంట్ చేస్తున్నారు. నా NT scan అయితే చాలా తక్కువ చేస్తున్నారు. సో నేను దాని గురించి కూడా నేను NT scan లో ఏంటంటే మనకు ఆ బేబీ హార్ట్ బీట్ ఎంత ఉంది అంటే BPM check చేస్తారు కదా, 152, 150, 170, 180 వరకు కూడా కొట్టుకుంటుంటుంది. And then next baby active ఉన్నాడా లేదా, ప్రెజెన్స్, మైండ్, ఇలాంటివి చాలా వరకు మనకు అంటే పాయింట్స్ అనేవి అటాచ్ చేస్తూ ఉంటారు NT first scan లో. సో మీరు అవి ఒకసారి చదువుకోండి. ఏదన్నా మీకు డౌట్ గా ఉండుంటే ఇట్లాంటి యూట్యూబ్ వీడియోస్ లో ఎవరో ఒకరు మీరు క్లారిఫికేషన్ డెఫినెట్ గా ఇస్తారు. సో మీకు ఇంకా క్లారిఫికేషన్ కావాలంటే మీరు ఎప్పుడైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు భయం లేకుండా మీకున్న ప్రాబ్లమ్ ని, మీకున్న డౌట్ ని అడిగేసేయండి, క్లారిఫికేషన్ తెప్పించుకోండి. ఎందుకంటే మనము ఊరికే అయితే వెళ్ళట్లేదు కదా, ఓపీ ఫీజు కట్టే వెళ్తున్నాం కదా. సో డౌట్ ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ జర్నీ కాబట్టి మదర్స్ అందరికీ భయం ఉండనే ఉంటుంది. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా మీ డాక్టర్ని అడిగి తెలుసుకోండి. సో NT scan గురించి అయితే ఇది. నా NT scan లో అయితే మా బేబీ హార్ట్ బీట్ వచ్చేసి 152 ఉండింది. బేబీ ఎంత ఎంఎం ఉంది, 3 mm అది చాలా. ఈ NT scan గురించి చాలా అంటే చాలా ఉంటుంది డాక్టర్స్ దగ్గర. సో మీరు ఒకసారి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే అడిగి తెలుసుకోండి. I hope ఈ వీడియో ఎంతో కొంత అయితే యూజ్ అయి ఉంటుంది. ఎందుకంటే నేను నా ఎక్స్పీరియన్స్ చెప్పాను, నేను ఇది MBBS కాదు, నేను డాక్టర్ని కాదు, ఏది కాదు. నా ప్రెగ్నెన్సీలో నా NT scan లో నేను ఏది ఎక్స్పీరియన్స్ చేశాను, నేను ఏవి తెలుసుకున్నాను అనేవి నేను బేసిక్ మాత్రమే చెప్పాను. సో మీకు ఇది ఇంకా ఇన్ డీటెయిలింగ్ గా అంటే డీటెయిలింగ్ గా కావాలనుకుంటే కనుక కింద కామెంట్ చేయండి, ఎందుకంటే ఈ వీడియో లెంత్ అయిపోతూ ఉంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఇచ్చేసి bye bye, take care.